విశ్వమాత, బతుక్కి అర్థం వెదకి బతుక్కి పరమార్థం కనుగొన్న కరుణామయి, క్రీస్తు కన్యకామణి. దైవ ప్రేమ, సోదర ప్రేమ అంతరాలు చూసిన ప్రేమమయి, బంధనాలు తెంచిన దీన బంధు, బంధుత్వం కలిపిన దయా సింధు. నిరుపేదల చీకటి బతుకుల్లో నా వెలుగు రేఖవైరా, కదలిరా. డార్జిలింగ్ పయనంలో ప్రభు యేసుని పలుకులివే, నీ పిలుపులో మలుపు ఇదే. నాలుగు గోడల మధ్య ఏబీసీడీలు నేర్పించడానికేనా ఈ జీవితం? కాదు కాదు. జాలిలేని ఈ ప్రపంచానికి ప్రేమ పాఠాలు నేర్పించాలి. అవును, మురికి వాడల్లో మానవత్వ పరిమళాలు వెదజల్లాలి. సిలువ నీడలో సేదదీరి, కష్టాల కడగండ్లలో, బాధల బడబాగ్నిలో, అవమానం అవహేళనలో అన్నార్తులను ఆర్తితో, చిరునవ్వుతో చిరుదివ్వెలను వెలిగించి ఆదరించి సేదదీర్చిన అమృత వర్షిణి నీవు. అవును, ఇక్కడ ఎవరూ ఒంటరి కారు. ఇక్కడ ఎవరూ అనాథలు లేరు. ఆత్మగౌరవం అందరి హక్కు. పసిపాపలకు శిశుభవన్లు, పండు ముదుసరులకు నిర్మల హృదయులు, అనాథలకు పెద్ద దిక్కువై అందరికీ అన్నీ నీవయ్యావమ్మా. అమ్మా, నీ హృదయం శాంతి సదనం, నీ వదనం కరుణకిరణం. రాచరికపు ఎత్తులను, మతమౌఢ్యం హద్దులను, కులం కుళ్ళును కరుణ కరవాలంతో కడిగేసిన కృపామయివి నీవు. నేనొక పెన్సిల్ని, ప్రభుని చేతిలో చిన్ని పెన్సిల్ని. ఆలోచన ఆకృతి తనదే, రాసేది రాయించేది తానే, కదిలేది నేను, కదిలించేది తాను. నేనొక పెన్సిల్ని, చిన్ని పెన్సిల్ని. ఎంత దీనత, ఎంత ధన్యత! నిశ్శబ్ద హృదయ కుహరంలో నీ స్వామి స్వరం విన్నావు. దేవుని దివ్యవదనం చూడాలని తపించావు. క్రీస్తుని కారుణ్యవదనం నీవయ్యావు. తండ్రి ఇంటికి వెళ్ళడమే మరణమన్నావు. నీ సేవా హస్తాలకు దక్కిన అనన్య సామాన్య గౌరవం కన్నా కల్మషం లేని చిన్నారుల చిరునవ్వుల్లో, కాలు సైతం కదపలేని అభాగ్యుల కళ్ళల్లో క్రీస్తును చూసిన ఆనందానికి ఇవేవీ సాటిరావు. కల్పవల్లిని కాలం కబళించింది, విశ్వమాతను కనుమరుగు చేసింది. తెరేసాను తీసుకుపోయినా మదర్నేం చేయగలదు?
విశ్వమాతకు విజయ కిరీటం, మానవతకు మణిమకుటం, మంచితనానికి ఘన సన్మానం, ప్రేమకు పట్టాభిషేకం, సేవకు చిరసత్కారం నీవు పొందిన పునీత పట్టం. ఎంతటి స్ఫూర్తి, ఎంతటి కీర్తి! పునీత కలకత్తాపురి తెరేసమ్మగారా, మా కొరకు ప్రార్థించండి.